DMP TV ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ బుచ్చన్న వెలుగందుల, ధర్మపురి. ఎలక్ట్రో హోమియోపతి మరియు బ్యాచిలర్ ఆఫ్ ఫిజియోథెరపీ, అదేవిధంగా అక్యుపంచర్లో నేను ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు అంశం పక్షవాతం లేదా పెరాలసిస్. ఇది పూర్వకాలంలో 10 లేదా 20 ఊర్లకు లేదా ఒక మండలంలో ఒకరికో ఇద్దరికో వచ్చేటువంటి వ్యాధిగా ఉండే. కానీ నేటి కాల పరిస్థితుల్లో ప్రతి ఊరిలో ఇద్దరు, ముగ్గురు, ఐదుగురికి పక్షవాతం అనేది వస్తుంది. ఈ పక్షవాతం అనేది 60 సంవత్సరములు దాటిన వారికే వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటుండే. ముఖ్యంగా మెదడులో రక్తం గడ్డగట్టడం, దాని ద్వారా దానికి వ్యతిరేక దశలో కాలు, చెయ్యి, అదేవిధంగా నోటి మాట కూడా పడిపోవడం జరుగుతుంది. కానీ నేటి పరిస్థితులలో ఆహార నియమాలలో తేడాలు ఉండడం వలన చిన్న వయసులో వారికి కూడా పక్షవాతం రావడం జరుగుతుంది. ముఖ్యంగా యువతలో ఇది చాలా వేధిస్తుంది. దీనికి ప్రధాన కారణాలు మనం ఆలోచించినట్లయితే అధిక ఒత్తిడికి లోను కావడం, సరైన ఆహారాన్ని తీసుకోకపోవడం, అదేవిధంగా తీసుకునే ఆహారం సరైన సమయంలో స్వీకరించకపోవడం వలన ఈ పక్షవాతం అనేది రావడం జరుగుతుంది. ముఖ్యంగా పక్షవాతం అనేటువంటి వ్యాధి ఒకేసారి మన మీద దాడి చేసేది కాదు, ఒకేసారి వచ్చేది కూడా కాదు. గత 2 నుంచి 5 లేదా 10 సంవత్సరాల ముందుగా ఆ వ్యక్తికి అది తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా దీని యొక్క సిమ్టమ్స్ ఎట్లుంటాయంటే ఖాళీ వేళ్ళు కానివ్వండి లేదా చేతి వేళ్ళు కానివ్వండి తిమ్మిర్లు రావడం, అదేవిధంగా గుంజుతున్నట్టుగా అనిపించడం. దీనివలన మనం ఏ కొద్దిగానే గుంజుతుంది కదా, కొంచెమే అయింది కదా, లేదా పక్కన ఉన్నటువంటి మనకు తెలిసినటువంటి ఒక డాక్టర్ వద్ద ఇంజెక్షన్ చేయించుకుంటే అది తగ్గిపోతుంది కదా అని చెప్పి ఆలోచించుకోవడం జరుగుతుంది. కానీ ఇది పెరిగి పెరిగి పెద్దదై మనకు తెలియకుండానే మన శరీరంలో హైపర్ టెన్షన్ అనగా బీపీ పెరిగి మెదడులో రక్తం గడ్డకట్టడం ద్వారా పక్షవాతం రావడం జరుగుతుంది. దీని నివారణ కోసం ముందు జాగ్రత్తగా మా క్లినిక్లో, భార్గవి క్లినిక్ ధర్మపురిలో సరి అయిన వైద్యం అందుబాటులో ఉన్నది. చాలా తక్కువ ధరలో పేషెంట్కు పూర్తి స్థాయిలో ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా వీరికి అక్యుపంచర్లో YNSAలో ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎలక్ట్రో హోమియోపతిలో వీరికి మందులను కూడా అందివ్వడం జరుగుతుంది. మెదడులో రక్తం గడ్డగట్టినటువంటి దాన్ని కరిగించడానికి కోసం ఎలక్ట్రో హోమియోపతిలో మంచి మందులు ఉన్నవి. త్వరగా నయమై పూర్వస్థితిని చేరుకోవడానికి అనేక రకాల పద్ధతులు ఉన్నవి. ఇప్పుడు ప్రస్తుతం మన దగ్గర మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి దగ్గరున్న కాసిపేట మండలవాసి దుర్గం రాజమల్లు కేవలం 36 సంవత్సరాల వయసు గలటువంటి వ్యక్తికి పక్షవాతం రావడం జరిగింది. అట్టి వ్యక్తిని మంచిర్యాల జిల్లా ఆసుపత్రిలో ఉంచి నాకు 4 రోజులకు ఫోన్ చేయగా తీసుకొని రమ్మని చెప్పడం జరిగింది. గత వారం రోజుల నుండి ఈ రాజమల్లు గారికి ట్రీట్మెంట్ ఇవ్వడంతో దాదాపుగా పూర్తిగా నయమైంది. అతను ఇప్పుడు పరిగెత్తే స్థితిలో ఉన్నాడు.
Let it, let it, let it, let it, let it, let it, bang, bang.
నా పేరు దుర్గం రాజమల్లు.
ఎన్ని రోజులు అయింది ఇలా అయ్యి?
ఒక వారం అవుతుంది, వారం అవుతుంది, వారం
ఇక్కడ ఎన్ని రోజులు జాయిన్ అయ్యి ఇక్కడ?
వారం అవుతుంది. 3 రోజులు ఒక మంచిగా ఉన్నా. ఇక తర్వాత మా చెప్పడం వల్ల ఇటు వచ్చిన ఇక్కడికి ధర్మపురి వచ్చిన.
ఎవరు తీసుకొచ్చారు మిమ్మల్ని?
నా భార్య, మా బాబు వాళ్ళు నచ్చిన మామయ్య బాగా వచ్చిన.
మరి ఎట్లా అనిపిస్తుంది ట్రీట్మెంట్ ఇక్కడ?
ఇప్పుడు ఓకే బాగా మొద్దు ఉండే కాలు, ఇప్పుడు చాలా ఫ్రీ అయిపోయినాయి మంచిగా. నా భార్యతో పాటు నచ్చిన ఇక్కడికి.
ఉందా ఇక్కడ మీ భార్య?
అవును ఇక్కడ.
అందరికీ నమస్కారం. నా పేరు రమ్య, నా భర్త పేరు రాజమల్లు. 14 తారీఖు ఇతనికి పక్షవాతం వచ్చింది మా ఆయనకి. 14 తారీఖు ఇట్లా బాడీ పెయిన్స్ మాట్లాడడం రాకపోవడం అట్లా జరిగిన తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్ మంచిర్యాలకి తీసుకెళ్ళినాం సార్. మా ఊరి పేరు కాసిపేట, మండల్ కాసిపేట, జిల్లా మంచిర్యాల. వచ్చిన రోజు మంచిర్యాల గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళినాం. ఒక 3 డేస్ బెడ్కి రాసిర్రు సార్. అక్కడ తక్కువ కాకపోయిన మళ్ళీ మా బంధువులు చెప్పిర్రు, ఇక్కడ ధర్మపురిలో హాస్పిటల్ ఉంది రా, ఎల్లు మంచిగా అవుతారు అని చెప్పిన తర్వాత అక్కడ ఆలస్యం చేయకుండా 3 డేస్కు ఇక్కడికి వచ్చినాం సార్. ఇక్కడికి వచ్చిన తర్వాత సార్ ట్రీట్మెంట్ చేశాడు. నా భర్తకు మాట్లాడడం రాలేదు, మొత్తం నోరు వంకర పడిపోయింది, చెయ్యి కాలు మొత్తం బరువెక్కిపోయాయి. ఇంకా లేట్ చేస్తే మా ఆయన మాకు సరిగా ఉండకపోవు, మంచాలు ఉండేటోడు. అటువంటిది ఇక్కడికి తీసుకొచ్చినాం సార్. తీసుకొస్తే సార్ మంచిగా చేసిండు. ఒక వారం అవుతుంది. ఇవాళ 23 తారీఖు, ఇవాళకి 7-8 రోజులు అవుతుంది. నడుస్తాడు, అక్కడి నుంచి ఇక్కడికి 2 కిలోమీటర్స్ వరకు నడుస్తాడు, అంత తిరుగుతాండు నాతో పాటు.
మంచిగా అయిండు సార్. మెడిసిన్ ద్వారా, సార్ ఇచ్చే ట్రీట్మెంట్ ద్వారా అన్నీ ఎక్సర్సైజులు కూడా చేస్తుండు సార్. ఇక్కడికి వచ్చినందుకు సార్ మాకు, మేము సార్కు బాగా రుణపడి ఉన్నాం. అసలు మాకు ఒక లైఫ్ ఇచ్చిండు, కొత్త లైఫ్ ఇచ్చిండు. మా లైఫ్ ఇక్కడికి అయిపోయింది అనుకున్నాం. మా పాపకు 6 సంవత్సరాలు, మా పరిస్థితి, మాకు అత్త మామయ్య ఎవరు లేరు సార్. మా చిన్న మామయ్య వాళ్ళు చదువుకున్నారు మమ్మల్ని. అటువంటిది ఇక్కడికి వచ్చిన తర్వాత మా మామయ్యకు, మా అత్తమ్మకు, నాకు, నా పాపకు ఒక కొత్త లైఫ్ ఇచ్చారు సార్. ఈ డాక్టర్ రుణం మేము అసలు చచ్చేదాకా మర్చిపోం సార్.
ఎంతమంది పిల్లలమ్మా?
ఒక పాప సార్,
ఎన్ని సంవత్సరాలు అయిపోయినాయి?
7 సంవత్సరాలు సార్.
ఇప్పుడు ట్రీట్మెంట్ బాగుంది మరి ఇక్కడ?
బాగుంది సార్, బాగుంది. నడుస్తుండు, మాట్లాడుతుండు, అన్ని ఎక్సర్సైజ్లు అవన్నీ చేస్తాడు సార్. ఇప్పుడు రేపు డిశ్చార్జ్, ఇవాళ డిశ్చార్జ్ అయిపోతున్నాం సార్ మంచిగా అయ్యి. Thank you sir. మాకు లైఫ్ ఇంత అయిపోయింది కావచ్చు అనుకున్నాం సార్. మా పాప, మా ఆయన అయితే మస్తు ఏడ్చిండు మా పాప కోసం, నా కోసం. ఇట్లా తిరిగి ఇంటికి పోతాం అనుకోలేదు సార్. ఇంకెట్లా ఇంకెట్లా ఇంకెక్కడికి పట్టుకొని తిరుగుడు అనుకున్నాం సార్. అటువంటిది మీరు మంచిగా చేసి పంపిస్తారు మాకు.
తుడుచుకుంటారు.
Let it, let it, let it, let it, let it, let it, bang, bang. Bang, bang, bang.